ఏంటి మూడు బళ్ళే ఒకేసారి వెళ్ళినాయా మామ? ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి. మన బండి ఎప్పుడైనా సరే ఒక బండి రెండు బళ్ళు వెళ్ళినట్లయితే చూశారు, కానీ కాకపోతే మా ఈసారి అయితే ఈ వీడియోలో అయితే మొత్తం మన మూడు బళ్ళు ఒకేసారి అయితే మనం అయితే హైవే అయితే ఎక్కించిపోతున్నాం. ముందుగా మన చిన్న బళ్ళకి రెండింటికి లోడింగ్ వేసి మేము పెద్ద బండి లోడింగ్ చేసాం అనమాట. లోడింగ్ చేసిన తర్వాత మూడు బళ్ళు హైవే ఎక్కుతుంటే ఆ కిక్ వేరే మామ. ఒక్కో బండి ఇంకా రేసు గుర్రంలా పరిగెడుతుంది అనుకో. ఆ మూడు బళ్ళు అలా చూస్తే ఎలా కనిపిస్తుందో ఒక చిన్న కామెంట్ చేసుకోండి.
మీద పడే కొండ బిలం దాటగల గుండె బలం మనకి ఓవరం మొరటుతనం మొండి ఘటం ఎరుగమట ఏ కపటం
అలాగే మీలో ఎవరికైనా ఇలా మూడు బళ్ళు ఉన్నట్లయితే, ఒకవేళ నాలుగు బళ్ళు కానీ ఎన్ని బళ్ళు ఉన్నా సరే ఇలా ఎప్పుడైనా కలిసి వెళ్ళాయా? కలిసి వెళ్ళినట్లయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసుకుని ఫాలో అవ్వండి. యూట్యూబ్ ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మామ, మర్చిపోకండి.